చూడరే శ్రావణ బహుళాంగం తటతాజా నడిరేగి కరిగే ఆయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగ రంగా నిలువాసి ఎట్లునే మరతుందురా. కంసుని సంహరింప సద్గురుడు అవతారమెత్తినప్పుడు దేవకీ గర్భమునను విష్ణువు కృష్ణుడై జన్మించెను. 7 రాత్రులు ఒక్క రాత్రిగా ఏకరాత్రిగా చేసెను. ఆదివారం పూటను అష్టమి దినమందు జన్మించెను. తలతోటి జననమైతే తనకు బాహుమోదులు వచ్చుననుచు ఎదురుగాడున పుట్టెను. ఏడుగురు దాదాలు నంపినప్పుడు నెత్తురుతో నుండునప్పుడు ఆ బాల కావు కావున ఏడ్చుచు నన్నేలు ఎత్తుకొనవే నా తల్లి దేవకీ వందనంబు. హీనంబుతో ఈ రీతినున్నావు కన్న తండ్రి నిన్నెటుల నెత్తుకొందు నీ ఒక్క నిమిషంబు తాళరన్నా. గంగను ప్రార్థించెను జలనిధులు గంగంత ముప్పంగెను. గంగా నదిని అప్పుడు దేవకి జలకంబులాడగాను. ఇకనైన నెత్తుకొనవే నా తల్లి దేవకి వందనంబు. కాని బాలుండెవలెను నన్నిట్లు ఎడబాసి ఉండదగునా. నీ పుణ్యమాయ కొడుక ఇంకొక నిమిషము తాళమంచు. కామధేనువునప్పుడు ప్రేమతో మరి ఎందు తలవగాను పాలవర్షము కురిసెను. అప్పుడా పాలపై చల్లగాను తడి వస్త్రములను విడిచి దేవకి పొడి వస్త్రములు కట్టెను. పొత్తుల మీదనప్పుడు బాలుడు చక్కగా పవళించెను. తన రెండు హస్తములతో దేవకి బాలుణ్ణి ఎత్తుకొనెను. అడ్డాల వైవేణుగా ఆ బాల చక్కదనమును చూచెను. వసుదేవ పుత్రుడమ్మా ఈ బాల వైకుంఠవాసుడమ్మా.
నవనీత చోరుడమ్మా, ఈ బిడ్డ నందగోపాలుడమ్మా, సీతాకలత్రుడమ్మా, ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా. శిరసున చింతామణి నా తండ్రి నాలుకన నక్షత్రము, వరుసగా భుజములందు శిశువునకు శంఖ చక్రములు గలవు. వీపున వింజామర నా తండ్రి బొడ్డునను పారిజాతం, అరికాళ్ళ తామరములు నా తండ్రి కమరియున్నవి బాగుగా. నీ రూపు నీ చక్కన ఆ బ్రహ్మ ఎన్నాడు చేసే తండ్రి, అన్యకారి గర్భమును నీవేళ జన్మిస్తివయ్య తండ్రి. మాయన్న కంసురాజు నిచ్చటికి వచ్చు వేళాయనన్నా, నిన్ను నేనెత్తుకొని ఏ త్రోవ పోదురా కన్న తండ్రి. ఆ చక్కదనము చూచి దేవకి శోకింపసాగినప్పుడు తల్లి శోకము మాన్పును మాధవుడు తానిట్ల చేసినప్పుడు పెద్ద బొబ్బలు పెట్టుచు మాధవుడు గట్టిగా నేడవసాగే శోకము చాలించియు దేవకి బాలుణ్ణి ఎత్తుకొనెను. నాయన్న ఊరుకోరా నా తండ్రి గోపాల పవళించరా, అల్లరిగో కూచివాడు నా తండ్రి వస్తాడు పవళించరా. బూచినను వర్తించెను నళినాక్షి బుద్ధిమంతుడు నేను, బూచేమి చేయునమ్మా నా తల్లి బూచి నన్నెరుగదమ్మా. నీ పుణ్యమాయ కొడక నీ ఒక్క నిమిషము తాళరన్నా, అల్లరిగో జోగివాడు నా తండ్రి వస్తాడు పవళించరా. జోగి మందల వందలు ఏవేళ నా వంకలుండగాను జోగేమి చేయునమ్మా నా తల్లి జోగి నన్నెరుగనమ్మా. నాకు భయమాయ కొడక నీ ఒక్క నిమిషము తాళరన్నా, అల్లరిగో పాము వచ్చే నా తండ్రి గోపాల పవళించరా. పాములకు రాజునైనా శేషుడు పాముగానుండగాను పామేమి చేయునమ్మా నళినాక్షి భయము నీకేలనమ్మా. నీలమేఘ ఛాయలు నీ మేను నీ రూపు నీ చక్కన సద్గురుడు రాసినాడు నా తండ్రి నీ రూపు నీ చక్కన. నిన్ను నేనెత్తుకొని ఏ త్రోవ పోతురా కన్న తండ్రి, మాయన్న కంసుడును ఇటు వచ్చు వేళాయ చిన్ని బాల. నాకేమి భయము లేదే ఓ తల్లి, నాకేమి కొదువలేదే, మా మామ కంసుడు ఇమ్మని అడిగినప్పుడు నీవు కాళ్ళతో అన్నయ్యవే దూరమున నిలుచుండి చూడవమ్మా, కాళ్ళ చక్రములు గలవు, నా పేరు గరుడు శ్రీరాఘవుండు, మామనను హింసించును, ఈ వేళ తాను విలపింపవచ్చునే, నా మామ నా చేతను మరణమై పోయేది నిజము సుమ్మి. వచ్చువేళాయననుచు నా తల్లి వసుదేవ పిలువనంపు గోపమ్మ బిడ్డనప్పుడు శీఘ్రముగా తెచ్చి ఉంచినచ్చట. అంతలో వసుదేవుడు బాలుణ్ణి తల మీద నెత్తుకొనెను. రేపల్లె వాడలోను గోపమ్మ ఇంటిలో నుంచెనప్పుడు గోపమ్మ పుత్రినప్పుడు వసుదేవ భుజముపై నెక్కించుగా అతి త్వరగా వచ్చెను. దేవకి హస్తమున నుంచెనప్పుడు దేవకి తనయుడముడు పుట్టెనని కంసునకు కబురాయెను. గల్లుమని గుండెలదరే కంసుడు పీఠము దుమికెనప్పుడు జాతకంబును దోచెను. గండంబు తగిలనని కంసుడు చక్రాయుధం పూనెను. శీఘ్రముగా దేవకి వద్దకొచ్చే తెమ్మని సుతునడిగెను. దేవకి అన్నదాయన్నతోను మగవాడు కాదురన్నా ఈ బిడ్డ ఆడపిల్లల నమ్మరా. ఉపవాసముండి నేను నోచియు పుత్రికను కంటిరన్నా ప్రతిదానము చేయరా నాయన్న పుణ్యవంతుడవు నీవు. దేవాది దేవులైన బ్రహ్మరుద్రాదులు పూజ చేసి పూజ ఫలము చేతను వారి కృప పుత్రికను కంటిరన్నా. నీ పుణ్యమాయ నాకు పుత్రికను నీవు దయచేయురన్నా. నిర్ణయాత్ముండవగుచు నీ విట్లు చేయుట తగదురన్నా. ప్రేమతో చెల్లెలప్పుడు అన్నయ్య చేయబట్టి ప్రతిమాలెను. గంగాది జలములందు పుత్రుల దానము చేయవలెను. కాదు కాదని కంసుడు దేవకి పుత్రికను అడిగినప్పుడు అడ్డాలమై బాలను పుచ్చుకొని ఎగరేసి నడకబోయే. ఎగరవేయ అప్పుడు నా బాలకంసుని చూసి నన్నేల చంపేవురా ఈ అబ్బ రేపల్లెవాడలోను పెరుగుచున్నాడు వినరా. కృష్ణావతారమై జన్మించెను నిజముగా తోచినప్పుడు కంసునకు గుండె జల్లుమనెను. సతలు వెంటనే ఈ కబురు చెప్పగాను పూతకి కబురాయెను. అప్పుడా పూతకి చనుదెంచెను శృంగారము తనములను శృంగారముంచుకొనియే చక్కగా వాడలందు కృష్ణుడు తిరుగుచుంటు చోటకు చనుదెంచి విషపు పాలు యువ్వను సమకట్టియుండగాను బాలుక బంతులాడ కృష్ణుని పాలునంతలు కొట్టగా కావు కావున ఏడ్చుచూ పరిగెత్తి వీధి నడుమ నిలిచెను. ప్రేమ కృష్ణుని చూచియు పూతకి ప్రియముతో బుజ్జగించి నాయనా ఆడుకోరా నా తండ్రి పాలనిస్తాను రారా. మూడు గుప్పిళ్ళు పెంచి పూతకి భూమిపై కొరిగినప్పుడు
గోపమ్మ బంగారు గిన్నెలో బువ్వబెట్టి
ప్రొద్దున నిప్పు పోసి కృష్ణుని ఒడిలోన పండవేసే అంతలో నా కంసుడు పెనుమంది రూపమై ఎదురొచ్చెను.
పాదములన్నీ
వృషభమై వచ్చి నిలువా తానొక్క లఘుగుణము వేసే చల్లమ్ము వారలతో చక్కగా తిరుగు వారల తోడను చల్లని పనులు చేయ గోపికలు గోపమ్మతో చెప్పిరి. మా ఇండ్లకొచ్చునమ్మా కృష్ణుడు మమ్ములవ్వ చేయునమ్మా తాళలేమమ్మ మేము నీ కొడుకు తాలిమితో నుండడమ్మా. మగని వలె పనులు చేయ నీ సుతుడు మా ఇండ్ల రాకుండగా ఇకనైనా బుద్ధి చెప్పి వారిని పదిలముగా చేయవమ్మా. అప్పుడు గట్టిగాను మేమంత పట్టుకొని గోపమ్మకు చెప్పుతా మనుషువారు చచ్చెర తెలుపుచూ నుండిరంతా సందడి చేయకుండా వెన్నంత చక్కగా మింగుచుండా ఒప్పుగా వారందరూ కృష్ణుని వరుసగా పట్టుకొని గట్టిగా కట్టివేసి గోపమ్మ కడకు పోయి చెప్పిరి. గోపాల కృష్ణుడొకడు అచ్చటని త్రాగుచూ నుండెనమ్మా. అంతటా వారందరూ గుమిగూడి ఎండకు వచ్చినప్పుడు పైడి స్తంభములందు కృష్ణుని చూచి ఆశ్చర్యపడి సిగ్గుపడి లేచి తాము తమ తమ ఇండ్లకు వేగవచ్చి ఇది ఏమి ఆశ్చర్యమే చెలులార ఇది ఏమి చోద్యమమ్మా. కంటి పాపను తీసునే కృష్ణుడు దొంగతనములు చేయునే ఇంకనేమి చేయును బాలుండు అమ్మమే మెరుగమమ్మ. అందరూ గోపికలను గుమిగూడి గోపమ్మతో చెప్పగా, అమ్మనే నెరుగనమ్మా, నా త్రోవ నీ పోవుచుండగాను నన్ను రవ్వ చేసెనమ్మా, నేనెంత భ్రమపడి వస్తినమ్మా.
కొబ్బరి కుండలను
గొబ్బున గోపికలు పిలువబోగా కొబ్బరి కొండలివిగో ఎనుచు తమ
గొప్పలను చూపినారు.
పౌర్ణమి రోజులందు జలజాక్షులందరూ కూడుకొనియు చీరలను తీసివేసి గోపికలు జలకమాడుచునుండగా తీసి ఉంచిన చీరలు కృష్ణుడు తీసి కొన్న మీద వేసితా వేణునాదం పూరించుచుండగా మాధవుండు జలజాక్షులందరప్పుడు జలకము చాలించి వచ్చి చూచి మన చీరలే ఆయనే ఓ చెలి ఎంత పని చేసినమ్మా, ఓ చెలియనేమి సేతు, ఇది ఆశ్చర్య మనసు వారు వెతుకుచూ కొందరుండే నీళ్ళలో మునిగిండి కొందరు. అప్పుడు గోపికలతో ఒక ఇంటి కాదు శ్రీకృష్ణుని చూడరే అమ్మలారా, ఓ చెలియ చెలులార కొమ్మలారా, ఈ పొన్న మీదనున్న ఈ చిన్ని కృష్ణుడు నడుగుదామే, ఇవ్వరా మా చీరలు, ఓ కృష్ణ ఇవ్వరా మా రవికలు, దండంబు పెట్టుతాము కృష్ణయ్య దయ ఉంచి దయచేయురా. అందరూ ఒక చేతితో దండంబు పెట్టడు సీతాను, కొందుగా మీరందరూ దండంబు రెండు చేతల పెట్టరే. ఎంతవనికొచ్చెననుచు గోపికలు మానభంగంబునంది వసుదేవ తనయుడుగును దండంబు రెండు చేతుల పెట్టిరి. కొందుగా వలువలన్నీ కృష్ణుండు వేరు వేరుగా ఇచ్చెను, నా యొక్క తిట్టునేమో ఎనుచును ఒకరొకరు ఒకరిప్పుడు. మాయాడ బిడ్డ ఇప్పుడు కొట్టునో నను బామ దండించునో, నా మగడు నన్ను నేనేమి సేతునమ్మా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా
నిన్ను వాసి ఎట్లునే మరచుందురా.
లేదు కరళ చూపు మంచు ఎవరు కలహమాడరు. రామరా వననిధి ధామలాలి సమాజ రక్షక శత కామలాలి.
సామజ రక్షక జిత కామలాలి ఊరగాని
ఎరవు గజరాజు మొదట పలుకలేదు.
సారెకు కథరాజు రామాలాలి
వననిధి ధామలాలి
సామజ రక్షక జిత శత
కామలాలి.
బంగారు తొట్టెలో నీవు
గోపవాణించరా
అంగనామనులెల్లా నిన్ను
నిన్ను హాయి పెదరు. రామలాలి వననిధి ధామలాలి సమాజ రక్షక శత కామలాలి.
సామజ వాసుదాసుడు నీదు సేవ
వదలకున్నాడు దాసులెల్లా నీదు కొలువనున్నారు.
శ్రీదాసుడు నీదు కొలువున దసరియున్నాడు.
రామలాలి లాలి సమాజ రక్షక శత కామలాలి.
రామలాలి వననిధి సామజ ఇవన్నీ సీతారామ.
అది ఆపేసి.